Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా స్కూల్ టైం అయితే అవుతుంది. వర్షం అయితే ఈరోజు పడుతూనే ఉందండి. క్లైమేట్ చల్లగా ఉంది, తుప్పర్లు అయితే పడుతూనే ఉన్నాయి. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొని రావాలి. రండి, వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా రెయిన్ కోట్ వేసుకొని బయలుదేరాలి. జాతే పీరు సఫీ చల్ చల్. ఇంకా ఇద్దరు అయితే వచ్చేటప్పుడు కేక్ అయితే తీసుకొని వచ్చాను. ఇద్దరు తింటున్నారు. ఫ్రెష్ అప్ అవ్వలేదు, హ్యాండ్ వాష్ చేసుకొని తింటున్నారు. స్నానం చేయాలి. వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా ఆకలి అవుతుందంటే ఇచ్చేసాను ఇద్దరికి. వర్షం పడుతుంది కదా, క్లైమాక్స్ చల్లగా ఉంది అని చెప్పేసి ఇంకా ఇద్దరికైతే ఇచ్చేసాను, తింటున్నారు. ఈ తినేసరికి సరిపోయింది వీళ్ళకి. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయ్యారు. ఇంకా ఫ్రూట్స్ తీసుకొచ్చా కదా, కిందకెళ్ళి ఇంక ఫ్రూట్స్ అయితే తింటూ హోంవర్క్ చేస్తున్నారు.
మే మే ఆశ పొన్న
ఇవి వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట దానిమ్మకాయలు. ఇవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ కిలో. నేను హాఫ్ కిలో తీసుకున్నా, కిలో దానిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇవైతే ఫ్రీగానే వచ్చాయండి. తను ఒక బాక్స్ అయితే తీసుకుంది. బాక్స్లో హాఫ్ అయితే ఉన్నాయి, పెద్ద బాక్స్. అందులో అయితే గ్రేప్ బాక్స్ ఉంటుంది కదా, అందులో హాఫ్ అయితే ఉన్నాయి. వర్షం పడుతుందని తను అయితే హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు తనకి. కింద అక్క అని చెప్పాను కదా, తనకైతే హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు. సరే నువ్వు నీకు కొంచెం ఇస్తా అని చెప్పేసి ఇచ్చింది. వాళ్ళ పిల్లలకి జ్యూస్ చేస్తారంట. అంటే పెద్ద పిల్లలే అండి, చిన్న పిల్లలు అయితే కాదు. మా పిల్లలు గ్రేప్స్ అయితే సరిగ్గా తినరు. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా, ఇంక కొంచెం ఇంట్రెస్ట్గా తింటారులే అని ఇచ్చింది.
అమ్మే
వద్దన్నా కానీ పుల్లగా ఉంటాయి తినరంటే టేస్ట్ చూస్తే కొంచెం తీయగానే ఉన్నాయండి.
అమ్మే.
నేను కూడా తీసుకుందాం అనుకుంటే తను బాక్స్ అయితే తీసుకుంది. సరే నువ్వు కూడా కొంచెం ఎత్తుకొని పో అని చెప్పేసి ఇచ్చేసింది. ఇంకా ఇవైతే తీయగా ఉన్నాయి. మా చిన్నోడు అయితే తినేసాను ఆల్రెడీ. శుభ్రంగా వాష్ చేసి ఇందులో అయితే పెట్టేశాను. ఇంకా పనికి రాని కొంచెం మెత్తగా ఉంటాయి కదా, అది కూడా తీసి పక్కన అయితే పెట్టేశానండి. చికెన్ కర్రీ గ్రేవీ కోసం అయితే ఒక టమాటాన్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్ని పొడుగ్గా కట్ చేసుకోవాలండి. పదిహేను జీడిపప్పులు, రెండు టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది అనుకుంటే వేయకాకండి, లేదు అనుకుంటే ఇందులోనే అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. అయితే చపాతీకి కూడా కలిపి అయితే పెట్టేశాను. ఈ చికెన్ కర్రీ, చికెన్ అయితే వాష్ చేసుకొని ఉంచాను ఇక్కడ. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఈ మసాలాలు కూడా పేస్ట్ చేసుకున్నాను.
క్లైమేట్ అయితే చల్లగా ఉంది కదా, వర్షం పడుతుంది అని చెప్పేసి చికెన్ కర్రీ చపాతీ అయితే చేస్తున్నా అండి. కానీ చపాతీలోకైనా దోశలోకైనా చికెన్ కర్రీ గ్రేవీగా రావాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకోవాలండి. నూనె వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అదైతే వేసుకోవాలండి. వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పసుపు ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. పసుపు ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఒక రెమ్మ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మసాలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకొని మసాలాలో కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ అయితే వేసుకోవాలి. స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon chicken masala వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకొని గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. ఈ వాటర్ని చికెన్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇంకా పిల్లలకి ఆకలి అవుతుందని చెప్పేసి పక్కనైతే చపాతీ పిండి కలిపి పెట్టేసుకున్నాను కదా, ఇంకా చపాతీలు కూడా చేస్తున్నాను ఆకలి వేస్తుంది అంటే. ఫస్ట్ అయితే నేను కౌంటర్ టాప్ మీద కొంచెం పిండి అయితే చల్లేస్తానండి. ఎందుకంటే ఏమైనా డస్ట్ ఉన్నా కానీ పిండిలోకి వెళ్ళిపోద్దని ఆ పిండి ఇలా స్ప్రెడ్ చేసేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇప్పుడు మళ్ళీ పిండి చల్లేసుకొని చపాతీ అయితే చేసేస్తాను. ఈ డబ్బా అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఇలాగ డబ్బాలో చేసుకొని చేయొచ్చు అని చెప్పేసి పిండిని చాలా బాగా యూజ్ అవుతుంది. పిండి కూడా వేస్ట్ అవ్వట్లేదు. చపాతీ రుద్దేటప్పుడు బౌల్లో కాకుండా పిండిని ఇలా డబ్బాలు వేస్ట్ అవ్వకుండా డబ్బాలో వేసుకొని చపాతీని రుద్దేటప్పుడు పిండిని అయితే చల్లుకోండి. ఇంకా మా పెద్దబాబు వీడియో ఆన్ చేస్తే చాలండి వస్తాడు. మా అమ్మ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తాడు. ఎందుకు చెప్పగాకు, వాళ్ళకి ఇష్టం ఉంటే లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, ఎందుకు అని నేను చెప్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ ఉడికింది. ఇప్పుడు ఇందులోకి one tablespoon garam masala, one tablespoon kasuri methi అయితే కంపల్సరీగా వేసుకోండి. చికెన్ కర్రీలో టేస్ట్ చాలా బాగుంటుంది కసూరి మేతి వేసుకోవడం వల్ల. ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. లాస్ట్న సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. గ్రేవీగా టేస్టీగా చికెన్ కర్రీ ఇలా అయితే చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా దోశలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఇలా అయితే చేయండి. ఇంకా పిల్లలకైతే నేను వేడి వేడిగా సర్వ్ చేస్తున్నాను. బయట అయితే వర్షం అవుతుంది, క్లైమేట్ చల్లగా ఉంది. వేడి వేడిగా చికెన్ కర్రీ చపాతీ తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీకు కూడా అలాగైతే నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. వేడి వేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా మా హస్బెండ్ డ్యూటీ నుంచి అయితే వచ్చారండి. మేము కూడా వేడి వేడిగా తినేస్తున్నాము.
ఇంక డిన్నర్ చేసేసి గిన్నెలు అయితే క్లీన్ చేసేసాను. పని అంతా కంప్లీట్ అయిపోయింది. వర్షం అయితే పెద్దగా పడుతుంది. వర్షం పెద్దగా పడినప్పుడు చూడండి, ఇక్కడైతే కారుద్ది, కారుతూ ఉంటుంది. ఎంత వాటర్ వస్తున్నాయి చూసారా? అక్కడైతే కారుతూ ఉంటుంది పెద్ద వర్షం పడితే. చూపిద్దామంటే చీకటిగా ఉంది.
చూడండి వర్షం ఎంత పెద్దగా పడుతుందో. తగ్గిందిలే అంటే మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. ఈ రోజంతా పడుతూనే ఉంది వర్షం. జాగ్రత్త, తనకైతే నిద్ర రాలేదు ఈరోజు. జాగ్రత్త, నిద్ర రాలేదు. మా పెదబాబు అయితే పడుకున్నాడు ఇంట్లో, బెడ్రూమ్లో అయితే పడుకున్నాడు తను. ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఫ్రెష్ అప్ అయితే అవ్వాలి. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే సౌండ్ కమ్మ. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye. అందరికి గుడ్ నైట్.